హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనము మినుముల పాయసం తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. మినుములు 1 కప్పు, మిశ్రీ 1 కప్పు, కిస్మిస్ హాఫ్ కప్పు, ఇలాచీ పౌడర్ 1 టేబుల్ స్పూన్, పుచ్చగింజలు ఒక 2 టేబుల్ స్పూన్. తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. మినుములు వేపినాయండి, మెత్తగా పౌడర్ చేద్దాము. ఇలా పౌడర్ చేసాము కదా, బౌల్లో వేసేద్దాం. పప్పు లైట్ కలర్గా వేపుదాము. ఇవి వేపాము కదా, ఇప్పుడు వాటర్ పోసి ఇందులో వాటర్ పోసి కలియపెడదాం. ఇలా కలియపెడుతూ ఉండాలి మంచిగా.